ఆ లీవ్స్ ఏంటి, ఆకులు ఏంటి అని మనం మాట్లాడుకుంటే భృంగరాజ లీవ్స్ అంటే ఈ భృంగరాజ తైలం అనని మనం చాలా వీడియోస్లో కూడా చూసున్నాము. దీనికి చాలా మార్కెటింగ్ కూడా ఉండింది. సో ఈ భృంగరాజ ఆకులు అంటే ఏమీ కాదండి, గుంటగరడాకు, గుంటగలగరాకు అనని అంటారు. ఇది మనకి విలేజెస్లో చూసుకుంటే మనం పంటలు వేస్తాం కదా, సో ఆ గట్టుల మీద దొరుకుతుంది. అండ్ వరి పొలంలో కూడా మనకి బాగా దొరుకుతుంది. బీడు భూముల్లో, మెట్ట ప్రాంతంలో కూడా మనకి గుంటగలగరాగు, ఈ భృంగరాజ లీవ్స్ అనేది బాగా దొరుకుతాయి. సో అయితే ఈ భృంగరాజ లీవ్స్లో విటమిన్ ఏ బాగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ దానితో పాటు ఇది మన ఏదైతే హెయిర్ వెంట్రుక ఉంటుందో ఈ వెంట్రుక చిట్లిపోవడం కంట్రోల్ చేస్తుంది. అండ్ హెయిర్ అనేది ఎక్కువగా వైట్గా కాకుండా ఇది మనకి యూజ్ అవుతుంది. సో ఎవరైతే ఈ హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఈ హెయిర్ లాస్ ప్రాబ్లం ఉండి ఎక్కువగా భయపడుతూ ఉంటారో, సో అటువంటి వాళ్ళు చక్కగా న్యాచురల్గా ఉన్న కోకోనట్ ఆయిల్ తెచ్చేసుకొని దాంట్లో ఈ భృంగరాజ లీవ్స్ వేసేసుకొని ఒక స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని బాగా మరిగించేసి హెయిర్కి కనుక అప్లై చేసుకున్నట్లయితే మంచిగా హెయిర్ ఉంటుంది. మీకు ఏవైతే హెయిర్ లాస్ ఉన్నా, వైట్ హెయిర్ ఉన్నా ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అండ్ హెయిర్ కూడా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది.